ఏదైతే పెడన ఎమ్మెల్యే జోగి రమేష్, మాజీ మంత్రి జోగి రమేష్ గారిని చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి కేసులో ఆయన మీద సిఐడి దర్యాప్తు వేగవంతం చేస్తూ ఆయన విచారణకి రావాల్సిందిగా ఆయనకు నోటీసులు ఇవ్వటం జరిగింది. పలానా తారీఖు పలానా టైంకి రావాలి అని చెప్తే ఆయన ఆ తారీఖు దాదాపుగా 2 గంటల లేటుగా సిఐడి ఆఫీస్ కార్యాలయానికి వెళ్ళిన తర్వాత ఆయన విచారణ చేశారు. విచారణ అనంతరం బయటకు వచ్చి మీడియా ముందు ఆయన మాట్లాడుతూ, ఆయన చాలా అంటే ఈ ప్రభుత్వం నన్ను ఏం చేయలేదు, ఏం పీకలేదు, నేను చేసింది కరెక్టే, తప్పేం లేదు అనేటట్లు మాట్లాడాడు. ఏమని మాట్లాడాడంటే, మాట్లాడితే red book red book red book అంటారు, ఒక నెల 2 నెలలు, మహా అయితే 10 నెలలు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది. తర్వాత ఏం చేస్తారు, ఆ రెడ్ బుక్ని మడిచి రెడ్ బుక్ని మడిచి రెడ్ బుక్ని మడిచి అని చెప్పేసి అంటే నొక్కి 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 మాట్లాడాడు. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఏటగాడు గుడ్డోడైతే పిట్ట వెత్తి చూపిందంట. ఇది ఇందులో కూటమి ప్రభుత్వం వేటగాడైతే పిట్ట జోగి రమేష్. ఇక్కడ ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే జగన్మోహన్ రెడ్డి దగ్గర మెప్పు పొందడం కోసం అప్పట్లో వైఎస్ఆర్సీపీ నాయకులు వాళ్ళు చంద్రబాబు నాయుడు గారినో లోకేష్నో పవన్ కళ్యాణ్నో తిట్టడం, లేకపోతే వాళ్ళ ఇళ్ళ ఆడవాళ్ళని దూషించడం ఇదే లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఎవడు బాగా తిడితే వాడిని మెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి వాళ్ళకి ప్రమోషన్ ఇవ్వటం మొదలుపెట్టారు. అదే కోవాలో జోగి రమేష్ చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి ఉద్దేశపూర్వకంగా దాడి చేయాలని పెద్ద ఎత్తున పెడన నుంచి తన కార్యకర్తల్ని, తన సానుభూతి పరులని వెహికల్స్ వేసుకొని వచ్చి ఉండవల్లి చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి రావడం జరిగింది. ఇంటి మీదకి వచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణులు కూడా దాని మీద ప్రతిఘటించారు. ప్రతిఘటించి అప్పట్లో దాని మీద కేసు పెడితే దరిద్రం ఏంటంటే జోగి రమేష్ మీద ఎవరు కేసు తీసుకోలేదు. కానీ అప్పుడు జోగి రమేష్ యొక్క దాడిని ఎదుర్కొన్నటువంటి తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద కేసులు పెట్టి వాళ్ళని జైలుకు పంపించారు. అయితే దాని మీద పలుమార్లు అప్పుడు మాజీ ముఖ్యమంత్రి కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేసినా కూడా ఎక్కడా కూడా కేసు తూతూ మంత్రంగా తీసుకోవడం కానీ కనీసం కేసు నమోదు చేసినటువంటి ఆనవాళ్ళు కూడా లేవు. సరే, తర్వాత 2024లో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం భారీ మెజార్టీతో వచ్చిన తర్వాత జోగి రమేష్ మీద సిఐడి కేసు ఏదైతే చంద్రబాబు నాయుడు ఇంటి మీద ఎవరు దాడి చేయమన్నారు, ఎందుకు దాడి చేశారు, ఈ దాడి వెనక ఉద్దేశం ఏంటి అనే ఉద్దేశంతో సిఐడి దర్యాప్తు కోసం అని చెప్పేసి ఆయన జోగి రమేష్ని అందులో అక్యూస్డ్ నెంబర్గా చేరుస్తూ అతన్ని విచారణకి తీసుకోవడం జరిగింది. ఆ విచారణలో అతను పొంతనలేని సమాధానాలు చెప్పాడు. ఏంటి అసలు ఎందుకు చంద్రబాబు నాయుడు మీద మీరు దాడి చేశారని అడిగితే, లేదు లేదు మేము దాడికి వెళ్ళలేదు, మేము అటుగా వెళ్తూ ఏదైతే స్పీకర్ అయ్యన్న పాత్రుడు అంటే ఇప్పుడు ప్రస్తుతం స్పీకర్గా ఉన్నటువంటి అయ్యన్న పాత్రుడు గారు మాట్లాడినటువంటి మాటలకు భావోద్రేకంతో కోపోద్రేకమయ్యి అడగటానికి మాత్రమే చంద్రబాబు నాయుడు నేను వెళ్ళాను తప్ప నుంచి దాడి చేయడానికి ఆయన ఇంటి మీదకి వెళ్ళలేదని చెప్పేసి మాట్లాడారు. అసలు నాకు అర్థం కావట్లేదు, చంద్రబాబు నాయుడు అడగాలంటే దగ్గర మీడియా వ్యవస్థ ఉంది, చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించాలంటే అసెంబ్లీ ఉంది, కానీ ఆయన ఇంటికి వెళ్ళి మీరు అడగాల్సినంత అవసరం ఏమొచ్చిందని అడిగితే ఆ క్షణికావేశం తీసుకున్న నిర్ణయం అని చెప్పారు. సరే, మీరు కారులో ఏమన్నా మారణాయుధాలతో వెళ్ళారంటే లేదు లేదు, మేము ఎలాంటి మారణాయుధాలతో వెళ్ళలేదు, మేము జగన్ని కలిసి చంద్రబాబు నాయుడు గారిని కలుద్దాం అనుకున్నాం, కానీ అప్పటికే ఉండవల్లి వెళ్ళేలోపే టీడీపీ శ్రేణులే మమ్మల్ని దారి కాచి మా మీద దాడి చేశారు అని చెప్పి చెప్పడం జరిగింది. అసలు ఆ రోజు మీరు ఎవరెవరితో ఫోన్లు మాట్లాడాలంటే ఏమో తెలియదు, గుర్తులేదు, నేను మర్చిపోయాను. సో ఇలాగ పొంతన లేని సమాధానాలు చెప్పారు. సమాధానం చెప్పిన తర్వాత ఒక చిన్న విషయం గుర్తుపెట్టుకోవాలి, కూటమి ప్రభుత్వం కూడా గత 8 నెలల్లో మీరు అధికారంలోకి వచ్చి దాదాపుగా 8 నెలలు 9 నెలలు అవుతుంటే కనీసం ఇలాంటి జస్ట్ ఈ ఆకురౌడీ గారిని కూడా కనీసం కంట్రోల్ చేయలేకపోయారు. మీరు వచ్చి నేను చేసింది 100కి 100% కరెక్టు, భావోద్రేకంతో చేశాం, క్షణిక ఆవేశంతో చేశామని చెప్పేసి మాట్లాడుతున్నాడు. నువ్వు ఒక ప్రజాప్రతినిధి అయి ఉండి సిగ్గు లేకుండా ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటి మీదకి వందల మందితో కాన్వాయిలతోటి వెళ్ళి నేను ఇంకా తెలియక భావోద్రేకంతో వెళ్ళానని చెప్తున్నావు అంటే కనీసం కూటమి ప్రభుత్వం దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి, వాడిని ఎలాగా అరెస్ట్ చేసి లోపల పెట్టాలనేటువంటి కనీస ఆలోచన కూడా లేకుండా ఏదో చట్టం తన పని తను చేసుకుపోయిద్ది, చట్టం అందరూ సమానులు కాదని చెప్పేసి మాట్లాడుతున్నారు. అందుకని ఈ రోజు వాడికి ధైర్యం వచ్చేసింది, నన్ను ఎలాగో అరెస్ట్ చేయలేరు, నేను ఎట్లాగో విచారణకు సహకరించను, ఈ ప్రభుత్వం ఒకేడు అయిపోయింది, మహా అయితే ఇంకా 4 ఏళ్ళు, లాస్ట్ 2 ఏళ్ళు ఎలాగో టచ్ చేయరు, ఎలక్షన్స్ ఉంటాయి కాబట్టి టచ్ చేయరు, ఈ 2 ఏళ్లలో మనం తప్పించుకుంటే చాలు అనేటువంటి ధైర్యం వచ్చేసింది వాడికి. ఆ ధైర్యంతో ఆ కాన్ఫిడెన్స్ తోటి వాడు మాట్లాడుతున్నాడు. రెడ్ బుక్ అంటాడు. గత 5 ఏళ్లలో ఏ రాజ్యాంగం నడిపారా? ఎవరు చెప్తే నువ్వు చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి వెళ్ళావు జోకర్? నువ్వు ఒక ఎమ్మెల్యే అయ్యి ఒక ప్రజాప్రతినిధి అయ్యి నీకు క్షణిక ఆవేశం వస్తుందా? ప్రెస్ మీట్ల ముందు మాట్లాడలేవా? అసెంబ్లీలో మాట్లాడలేవా? ఒకవేళ అయ్యన్న పాత్రుడు తప్పు చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు యాక్షన్ తీసుకుంటారు కదా. గత 5 ఏళ్ళు పోలీసులు మీకు ఎలా కావాలంటే అలా పనిచేశారు కదా. మరి ఇవాళ నీకు కనీసం సిగ్గుసరం లేకుండా కనీసం ఈరోజు మీడియా ముందుకు వచ్చి నువ్వు రెడ్ బుక్ రాజ్యాంగం నడిస్తే భయపడే వాళ్ళు లేరంటున్నావు అంటే గత 5 ఏళ్ళు నువ్వు తప్పు చేశావు, తెలుసు చేశావు, ఏం చేయలేదులే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు వస్తే పరిపాలన మీద దృష్టి పెడతాడు తప్ప నుంచి మా మీద ఫోకస్ చేయలే, గత 5 ఏళ్లలో మేమేం చేసినా పట్టించుకున్నాడా అనేటువంటి ధైర్యంతో అరెస్ట్ చేశావు, అనే ధైర్యంతో నువ్వు దాడి చేశావు, దాడికి సిద్ధపడ్డావు. కానీ అక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రతిఘటించడంతో దానివల్ల దాన్ని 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 హైలైట్ చేయలేకపోయావు. చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేసినప్పుడు ఆ పార్టీ రాష్ట్ర అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు ఏం చేయాలండి? జోగి రమేష్ని మందలించాలి, అవసరమైతే పార్టీని సస్పెండ్ చేస్తానని చెప్పాలి. కానీ ఏం చేశాడు తెలుసా జగన్మోహన్ రెడ్డి? మినిస్టర్ని చేశాడు. అంటే దాని ఉద్దేశం ఏంటి? చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద కానీ, లోకేష్ మీద కానీ, పవన్ కళ్యాణ్ మీద దాడి చేసిన ప్రతి ఒక్కరికి కూడా పదవులు ఇస్తాం, వాళ్ళని ప్రమోషన్ చేస్తాం అని చెప్పేసి ఎప్పుడైతే జోగి రమేష్ను కూడా ప్రమోషన్ చేశాడో ఇక ప్రతి ఒక్కడు విచ్చలవిడిగా చెలరేగిపోయాడు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు, అట్లాగే పోతే గన్నవరం పార్టీ కార్యాలయం మీద దాడి చేశారు. ఇలాంటి సంస్కృతికి గత 5 ఏళ్ళు మీరు పోరాడి నిలబడ్డారు కదా, కార్యకర్తలు పోరాడారు కదా. వీళ్ళ అధికారంలోకి వచ్చాక ఎందుకు వీళ్ళందరినీ విచారణ పేరుతోటి ఎప్పుడో 10 నెలలకు ఒకసారి, 2 నెలల 10 నెలలకు ఒకసారి పిలిస్తే వాడి పుణ్యకాలం కాస్త అయిపోతుంది. మళ్ళీ గత వచ్చే 5 ఏళ్ళు కూడా మీరు ఉంటారని ధైర్యమా ఏంటి? గత వచ్చే 5 ఏళ్ళు కూడా మేమే ముఖ్యమంత్రిగా ఉంటారని ఉన్న కాన్ఫిడెన్స్గా ఉన్నామేంటి? ఇప్పటికే కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి అసలు మనం సోషల్ మీడియా పరంగా కానీ ఎక్కడా కూడా సహకరించలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంత దారుణంగా నాకు తెలిసి కార్యకర్తలు ఇంత దారుణంగా మనోభావాలు దెబ్బతినే విధంగా ఎప్పుడూ ప్రవర్తించలేదు. ఈ స్థాయిలో మీరు ఆలోచన చేసుకోవాలి. కిరణ్ని అరెస్ట్ చేయడం ఆగమేఘాల మీద అరెస్ట్ చేశారు. మరి ఎందుకు ఈ జోగి రమేష్ను కానీ, తర్వాత ఇంకా వైసీపీలో ద్వారంపూడి చంద్రశేఖర్ని కానీ, లేకపోతే విప్పాల రవీంద్రని కానీ వీళ్ళందరినీ అరెస్ట్ చేయడానికి ఎందుకు మీనమేషాలు లెక్క పెడుతున్నారు? చేతగాకనా, లేకపోతే చట్టం తన పంతం చేసుకొని పోయింది అనేటువంటి చొచ్చు మాటలు చెప్పడానికా? అదే మాట మరి కిరణ్ మీద ఎందుకు చేయలేకపోయారు? ఆ కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా, వాళ్ళ పరిస్థితి బాగలేకపోయినా అతను పార్టీ కోసం పనిచేస్తున్నాడు, పార్టీ కోసమే, పార్టీ నుంచి ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా పనిచేస్తున్నాడు. అలాంటి వ్యక్తికి మాస్క్ వేసి నిలబెట్టారే, మరి ఇలాంటి పోరంబోగ్గాల్ని, ఇలాంటి లుచ్చాగాలని ఎందుకు వదిలేస్తున్నారు? ఏ కారణం చేత వదిలేస్తున్నారు? ఏంటి నాకు అర్థం కావట్లేదు అసలు. ఏంటి మీరు ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రజల దృష్టిలో చంద్రబాబు నాయుడు ధర్మరాజు, లోకేష్ శ్రీరామచంద్రుడు, కార్యకర్తలు పిచ్చోళ్ళు, ఎర్రి పుష్పాలు వీళ్ళు. అధికారం పోయినామంటే మీరు బాధపడినామంటే మీ వెనకాల మీ జెండా ఎత్తుకొని కొట్లాడాలనుకుంటారా? ఆఫ్టర్ ఆల్ ఈ జోకర్ గాడు బయటకు వచ్చి మాట్లాడుతున్నాడు, తొడలు కొడుతున్నాడే, రెడ్ బుక్ మడిచి ఎక్కడైనా పెట్టుకోండి, రెడ్ బుక్ ఎక్కడైనా మడిచి పెట్టుకోమని చెబుతుంటే కనీసం రక్తం మరిగిపోతుంది. కనీసం మీరు చట్ట ప్రకారంగా కూడా వాడి మీద చర్యలు తీసుకోవడానికి ఇంకా 10 నెలలకు ఒకసారి, 8 నెలలకు ఒకసారి విచారణకు పిలిస్తే ఆ పుణ్యకాలం కాస్త అయిపోతుంది. లాస్ట్ 1 year ఎట్లా అరెస్ట్ చేయరు, ఇంకేంటి ఉపయోగం? ఏంటి కాదు నిజంగా రెడ్ బుక్ దేనికి? ఆ బుక్లో ఎర్రటి బుక్లో రాశా, ఎర్రటి బుక్లో రాశాను అన్నావు, ఏం ఉపయోగం? ఏం ఉపయోగం? ఒక్కడికన్నా ఇంతవరకు అసలు చట్ట ప్రకారం చర్యలు పడ్డాయా? వాళ్ళని అరెస్ట్ చేయించావా? పోలీస్ డిపార్ట్మెంట్లోనే గతంలో కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెట్టిన వాళ్ళ మీద కనీసం ఏమైనా చట్టపరమైన చర్యలు తీసుకున్నారా? తీసుకోకపోగా ఎక్కడో చోట మన టీడీపీ నాయకులు లాలుచి పడితే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పోస్టింగ్ చేయించుకుంటారు. చాలా సందర్భాలు జరిగినాయి గతంలో. పలానా వ్యక్తికి పలానా పోలీస్ స్టేషన్లో ఒక పోస్టింగ్ రావడంతో కార్యకర్తలు బిత్తరపోయారు. సో ఇలాంటి పరిస్థితి నడుస్తుంది. కాబట్టి జోగి రమేష్ మాట్లాడటంలో తప్పు లేదు. ఎందుకంటే వేటగాడు గుడ్డోడు కాబట్టి పిట్ట వెతి చూపింది. అట్లాగే కూటమి ప్రభుత్వం ఏం చేయలేదు, అయిపోయింది. కూటమి ప్రభుత్వం దమ్ము అయిపోయింది. కార్యకర్తలు తమ ఆస్తుల్ని పణంగా పెట్టి పోరాడారు. నిన్నెవడో రాప్తాడులో ఒకటి మీద దాడి చేశాడు వైసీపీ నాయకుడు. వాళ్ళు దాన్ని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ఆ పోస్టింగ్ చేసుకుంటున్నారు. అదే తిరిగి వాడు దాడి చేస్తే అధికార మదంతో దాడి చేశారంటున్నారు. ఇవాళ పెద్దిరెడ్డి ఇలాకాలో ఒక కార్యకర్త చెయ్యి నరికారు. మరి ఇవన్నీ ఏమన్నానంటే నేను ఎక్కడ కార్యకర్తల మీద జరిగితే ఊరుకోము, నిద్రపోము అంటారు. మరి ఎందుకు నిద్రపోతున్నారో ఏంటో నాకు అర్థం కావట్లేదు. కానీ మొత్తం మీద ఈ తెలుగుదేశం పార్టీలో మహిళలు కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ పనితీరు మీద కొంత అసంతృప్తితోనే ఉన్నారు. దయచేసి దీన్ని కరెక్ట్ చేసుకోకపోతే మాత్రం రానున్న రోజుల్లో తెలంగాణలో ఏ పరిస్థితి పట్టిందో ఆ పరిస్థితి పట్టే పరిస్థితి వస్తుంది.